bjp సంగారెడ్డి జిల్లా రథసారథి గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో గుమ్మడిదల నేషనల్ హైవే టోల్ ప్లాజా యాజమాన్యానికి వినతిపత్రం అందజేశారు. ఇరవై కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న జన్నారం మరియు గుమ్మడిదల మండల ప్రజలకు ఉచిత ఫోర్ వీలర్ పాస్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు.
ప్రజలకు ఆధార్ కార్డు చూసి పాసులు ఇవ్వాలని చెప్పారు. ఎక్కడ కూడా డబ్బులు చెల్లించాలని చెప్పలేదు. కాబట్టి అరవై కిలోమీటర్ల లోపల కూడా మళ్ళీ ఇంకో టోల్ ప్లాజా ఉండొద్దని చెప్పారు. కానీ ఎన్హెచ్ మొదలయ్యి పది కిలోమీటర్లు కూడా లేదు రింగ్ రోడ్కి వెళ్ళి ఈ జనావాసాల మధ్యన రద్దీ ఉండే ప్లేస్లో మాత్రమే ఈ టోల్ గేట్ పెట్టి ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్లు ఖాళీ వదిలేరు. వినకుండా ఈ కాంట్రాక్టర్ ఏదైతుందో అన్యాయంగా ఇక్కడ టోల్ ప్లాజాని ఏర్పాటు చేసి అందరికి ఇబ్బందులు గురి చేస్తా ఉన్నాడు. మూడు వందల నలభై రూపాయలు కట్టమంటే కూడా రోజు ఒక చిన్న పని పడితే కూడా టోల్ ప్లాజా దాటే అవసరం ఉంటది. కాబట్టి దీన్ని వెంటనే ఇక్కడ నుంచి మార్చాలి. లేదంటే ఇక్కడున్న ప్రజలకు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల వరకు కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.